తొమ్మిది షాపులేనా?
తొమ్మిది sir. Hindupur one sir, Dharmavaram రెండు, కదిరి మున్సిపాలిటీకి మూడు సార్, తర్వాత హిందూపూర్ రూరల్ నాలుగు, చిల్లం
నాలుగోది ఏ షాపు నంబర్ రాయండి కదా, ఏ షాప్ ఏ టోకన్ ఏది అని
సార్. సార్ అదే సార్, సీరియల్ నెంబర్ ప్రకారం
దీంట్లో రాసారా? తొమ్మిది కదా, వేసి
సమస్య షాప్ లెక్కలు కదా, ఆరెంజ్ కదా.
ఇది ఇటు
అది ఆరా, ఇది తొమ్మిది.
Rural
Number four Hindupur rural,
number five Chilamathur,
number number five Chilamathur,
Puttaparthi six, Penugonda Penugonda rural,
number six Penugonda rural,
Tadimarri
number seven Tadimarri,
eight Puttaparthi rural,
Puttaparthi eight
N P Kunta mandal nine
rural అది లోపల
sir అదే sir, N P Kunta Puttaparthi rural, N P Kunta తొమ్మిది.
mandal
Hindupur municipality first G O U D Goud sir, గౌడ్కు number one sir.
ఎక్కడ రాశారు?
పైన రాసాం సార్.
జీఓయుడి గౌడ్కు ఒక షాప్,
ఒక టోకెన్ ఈడిగ
ఈడిగకు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మొత్తం ఏడు షాపులు గౌ ఈడిగకి ఇచ్చారు.
రెండు నుండి ఎనిమిది దాకా.
రెండు నుంచి ఎనిమిది దాకా. రెండు మూడు నాలుగు ఐదు
అదే సార్, ఆరు
ఆరు
ఆరు, అది తొమ్మిదే.
ఆరే సార్.
ఆరు ఏడు ఎనిమిది ఇవన్నీ ఈడిగ షాప్స్. తొమ్మిది వచ్చేసి గౌడ
గౌడ. గౌడ.
గౌడ ఈడ రాసి దీంట్లో డైరెక్ట్ రాసి
తీసుకో బాబు.
ఈడిగ
షాప్ నెంబర్ నైన్ అంటే నంబులకుంట, ఇది కూడా నా షాప్ నాలుగు తీశాడు,
ఎన్ ఎన్బిల్కుంట
ఈడిగ.
అంటే ఇది కూడా ఈడిగనే.
అది కూడా ఈడిగ ఈడిగ ఈడిగ
సార్ నంబర్ మూడు తీశాడు, కదిరి మున్సిపాలిటీ.
కదిరి మున్సిపాలిటీ
ఇది వచ్చేసి
ఎప్పుడు వచ్చాయి?
ఈడిగ సెవెన్ ఈడిగ
ఇది జిఓయుడి అంటే గౌడు వన్
వన్ సార్.
వన్
రాసుకున్నారా?
ఎంత
అవును సార్, రాసుకో. కదిరి మున్సిపాలిటీ గౌడ.
గౌడ్ అని
రాసుకున్నారా అంటున్నా.
అవును సార్.
రాసుకున్నాం సార్. నంబర్ ఎంత?
వంద హిందూపూర్ మున్సిపాలిటీ.
వన్.
అవును సార్. మున్సిపాలిటీ
హిందూపూర్ మున్సిపాలిటీకి నంబర్ వన్ గాను మూడు ఈడిగ కమ్యూనిటీకి వచ్చింది
ఈడిగ ఈడిగ
అయిపోయిందా?
సార్. సార్ అయిపోయింది sir. Number four
four
Hindupur rural sir.
Hindupur రూరల్కి గాను తొమ్మిది
తొమ్మిది అంటే గౌడ సార్.
ఆరు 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 ఇది కూడా ఈడిగే
ఆరు బాబు.
ఈడిగ కమ్యూనిటీ.
వచ్చింది.
ఎంత నంబరు?
ఆరు సార్. అంటే Penugonda rural sir.
నంబులు
Penugonda rural shop EDA కమ్యూనిటీకి వచ్చింది.
Ediga ఈడిగ కమ్యూనిటీకి వచ్చింది.
ఈడిగ కమ్యూనిటీకి.
మీరు నంబర్ రాసుకోవాలి, ఏ నెంబర్ అని. ఐదు టోకన్ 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 అక్కడ బ్రాకెట్లో నంబర్ వేయాల.
అదే సార్, పెనుగొండ సార్ ఆరు.
ఐదు టోకన్. ఇప్పుడు ఇది తీయాలా?
అవును సార్. ఏ ఎనిమిదో షాప్ అంటే పుట్టపర్తి రూరల్కు ఏ క్యాస్ట్ పోతుందో సార్ ఇప్పుడు తీస్తున్నారు.
సార్ సార్ ఆ దాంట్లో ఒకటి తీయండి సార్. టూ ఈడిగ
రెండు అంటే పుట్టపర్తి రూరల్ ఈడిగా
ఈడిగ కులస్తులకు వచ్చింది. నోట్ చేసుకోండి. ఒక టోకెన్ తీయండి సార్, పర్లేదు,
ఒకటి ఏదన్నా ఒకటి సార్, తమరిష్టం సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏదన్నా ఒకటి తీయండి sir. Two Dharmavaram municipality shop
Dharmavaram municipality ఏడుగు ఈడిగ కమ్యూనిటీకి వచ్చింది.
సెవెన్ ఈడీ కమ్యూనిటీకి వచ్చింది. టోకెన్
అన్నీ అయిపోయినాయి కదా,
ఆరు.
అన్నీ
గౌడ అంటే వన్ వస్తుంది.
అందరికీ వస్తాయి.
మిగిలింది వన్.
లేదు, ఇంకా ఆ కమ్యూనిటీకి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. తాడిమర్రి మండల్ షాపు ఏ కమ్యూనిటీకి వచ్చింది సార్?
మొబైల్ క్యాంపెయిన్ పెట్టుకోవాలి.